నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Tablighi Ijtema Sabha ఇది మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. సో దీనికి పర్మిషన్ ఇవ్వద్దు అంటూ ఇప్పటికే కలెక్టర్ని హిందూ చైతన్య వేదికతో పాటు హిందూ సంఘాలు చాలా కోరుతున్నాయి. ఇది తిరుపతిలోని చంద్రగిరి మండలంలో అగరాల గ్రామంలో తిరుపతిలోని అహ్లే సున్నీత్వాల్ జమాత్ లబాబీన్ జమియా మసీద్ ట్రస్ట్ కమిటీ సెప్టెంబర్ 12 నుంచి 14వ తేదీలు జరగనున్న ప్రతిపాదిత tablighi ijtema సభను అనుమతించవద్దని అధికారులను కోరుతూ హిందూ చైతన్య వేదిక తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్కు అధికారిక ఫిర్యాదును సమర్పించింది. తిరుపతి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన హిందూ ఆధ్యాత్మిక కేంద్రం. ఇక్కడ ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అటువంటి పవిత్ర స్థల సమీపంలో ఇలాంటి వివాదాస్పద సమావేశాన్ని అనుమతించడం వల్ల ఎవరికి లాభం? ఆధ్యాత్మిక వాతావరణం దెబ్బతింటుంది, శాంతి భద్రతకు తీవ్ర ముప్పు ఏర్పడుతుంది అని ఆ సంస్థ పేర్కొంటుంది. నిజంగా అలా నిర్వహించడానికి ఎవ్వరు కూడా ఒప్పుకోవద్దు. హిందూ సంఘాలేంటి, అక్కడ హిందువులంతా నిద్రపోతున్నారా? మెమొరాండాలు ఇచ్చి ఆపలేవరా? తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం దగ్గరలో ఇలాంటి సభలా? ఇంకో విషయం చెప్పనా, పూర్తి ఇస్లామిక్ దేశం సౌదీ అరేబియా, మీకు తెలుసు కదా సౌదీ అరేబియాలో ఎలా ఉంటుంది, అక్కడ ఇస్లామిక్ ఆచారాలను ఎంత బాగా ఆచరిస్తూ ఉంటారు అని. అలాంటి సౌదీ అరేబియా కూడా ఈ తబ్లిగీ జమాత్ను నిషేధించింది. దానిని ఉగ్రవాదానికి ద్వారం అని అభివర్ణించింది. సౌదీ అధికారులు ఈ గ్రూప్లో చేరకుండా హెచ్చరికలు జారీ చేశారు. దాని మాజీ గ్రాండ్ ముఫ్తీ 2016లో ఫత్వా జారీ చేశారని ఈ ఫిర్యాదులో సంస్థ పేర్కొంది. అంతేకాదు, Saudi Arabia, Russia, Kazakhstan, Uzbekistan వంటి అనేక దేశాలు తబ్లిగీ జమాత్ని ఉగ్రవాద సంబంధాలు, మతపరమైన తీవ్రవాద వ్యాప్తి కారణంగా నిషేధించాయి. ఈ బృందం ఈ విషయాన్ని ప్రధానంగా చెప్పింది కూడా. అందుకు ఉదాహరణగా అనేక విషయాల్ని 9/11 మరియు ఇతర కేసులను ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సమావేశంలో 7,000 నుంచి 8,000 మంది పాల్గొనే అవకాశాలున్నాయని, దీనివల్ల అనేక భద్రతాపరమైన సమస్యలు తలెత్తుతాయని పేర్కొంది. అంతేకాకుండా తిరుమల తిరుపతి క్షేత్ర పవిత్రతను, ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ ఇలాంటి వివాదాస్పద సమావేశాలు ఈ పవిత్ర ప్రాంతానికి దగ్గరగా నిర్వహించడం దాని పవిత్రతకు హాని కలిగిస్తుంది, ఆధ్యాత్మిక వాతావరణానికి భంగం కలిగిస్తుందని కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. అసలు అక్కడ ప్రభుత్వం దీనికి ఎలా పర్మిషన్ ఇచ్చింది? తిరుపతి చుట్టుపక్కల తిరుమల తిరుపతి ఏడు కొండల మీద స్వామున్న తిరుమలతో సహా మనం ఆధ్యాత్మికంగానే చూస్తాం. ఇలానే పరమ పవిత్ర స్థలాలైన, తప్పుగా చెప్పట్లే నేను ఉదాహరణ కోసం చెప్తున్నా, హజ్కి చుట్టుప్రక్కల మనం ఒక హిందూ సమావేశం పెట్టుకుంటా అంటే యాక్సెప్ట్ చేస్తారా? అక్కడ క్రిస్టియన్స్కి సంబంధించి పరమ పవిత్ర స్థలం ఉంటుంది, వాళ్ళు ఏదో చెప్తారు, నాకు ఆ పేరు గుర్తులేదు, సారీ, నేను దాని గురించి తెలుసుకోలేదు కాబట్టి. దానికి దగ్గరలో మేము ఒక హిందూ సభ పెట్టుకుంటామంటే యాక్సెప్ట్ చేస్తారా? మరి తిరుపతిలో ఎలా యాక్సెప్ట్ చేశారు? అంటే సెక్యులర్ ముసుగులో ప్రభుత్వాలు సుడో సెక్యులర్గా ఓటు బ్యాంకు కోసం ఎందుకు ఇలా అయిపోతున్నారు?
ఇప్పటికే తిరుపతికి అన్యమతస్తులు ఆక్రమించడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తే ఆ ఎంకన్న స్వామి భక్తులలో చైతన్యాన్ని కలిగించి అవి జరగకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఎంతకాలం కలియుగంలో ఆయన కాపాడుకోవాలి, ఆయన ద్వారా వచ్చే డబ్బులు ప్రభుత్వాలకు కావాలి. కానీ ఆయన ఉన్న స్థలంలో ఆధ్యాత్మిక వాతావరణం, పవిత్రత కోసం ఏం పనిచేస్తున్నాం? హిందూ సంఘాలు ఇంకొకళ్ళు వచ్చి కలెక్టర్లకు విజ్ఞప్తి చేస్తే తప్ప ఇక్కడ ఇలాంటివి చేయకూడదు అనే విషయం వాళ్ళకి తెలియట్లేదా? ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్, ముస్లింల వ్యక్తిగత విశ్వాసానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఆధ్యాత్మిక కేంద్రాల సమీపంలో నిషేధిత వివాదాస్పద సంస్థల పెద్ద సమావేశాలు తప్పనిసరిగా సామాజిక విభజనలు, భద్రతా సమస్యలను దారితీస్తాయి. ఇది మేము చెప్తోంది, దీన్ని మేము వ్యతిరేకిస్తోంది. తిరుపతి పవిత్రతను కాపాడడానికి, ప్రజాశాంతిని కాపాడడానికి, జిల్లా భద్రతను నిర్ధారించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. అది చాలా అవసరం. పవిత్ర హిందూ యాత్ర కేంద్రమైన తిరుపతి చాలా కాలంగా ఇస్లామిక్ క్రైస్తవ శక్తుల లక్ష్యంగా ఉందని ఆయన అన్నారు. మనం చూసాము, అక్కడ అన్నమయ్య తలకు క్రిస్టియన్ టోపీ పెట్టడం, బైక్ వేసుకొని అక్రమంగా అన్యమతస్తులు వెళ్ళకూడదు అంటే ముస్లిం అందులోకి వెళ్ళే ప్రయత్నం చేయడం, అక్కడ నమాజులు చేయడం కొండ మీదకి వెళ్ళి, ఇప్పటికీ చాలా లక్ష్యంగా పెట్టుకున్నారు. హిందువుల ముసుగులో ఆ క్రైస్తవులుగా మారి తిరుపతిలోని తిరుమలలో వర్క్ చేయడం అదేంటి అని ప్రశ్నిస్తే ఏం జరుగుతుంది అనేది మనకు తెలుసు. పవిత్ర కొండల దగ్గర లగ్జరీ హోటళ్లు నిర్మించే ప్రయత్నాల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో క్రైస్తవ జోక్యం ఆరోపణల వరకు ప్రతి చర్య క్రమంగా హిందూ పవిత్ర స్థలాల్లోకి చొరబడి వాటిలోకి ప్రవేశం పొందేందుకు ఒక ప్రణాళికను ప్రతిబింబిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాంతంలో ప్రతిపాదిత తబ్లీగీ ఇజ్తేమాను ఈ పెద్ద వ్యూహంలో భాగంగానే చూడాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సభలకు అనుమతి ఇవ్వకపోవడమే మంచిది అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుందా? పర్మిషన్ని రద్దు చేస్తుందా? నేను చెప్పిన మాటల్లో తప్పుందా? అసలు అలాంటి సభలు అక్కడ నిర్వహించవచ్చా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.